ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఈ ఫిబ్రవరి నెలలో చాలా వరకు కూడా గత కొంతకాలంగా అనుభవిస్తున్న సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎన్నో రోజులుగా మీరు బాధలు పడుతున్నారు, ఎన్నో రోజులుగా మీరు కష్టాలు పడుతున్నారు, ఎన్నో రోజులుగా మీరు ఆందోళన చెందుతున్నారు. ఏలినాటి శని ప్రభావంతో ఈ రాశికి చెందిన జాతకులంతా కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా బాధలను ఎదుర్కొంటున్నారు. అయితే శని వక్రత్యాగం పొందినప్పటి నుంచి కూడా వీళ్ళ కుంభరాశి వాళ్ళల్లో వాళ్ళ యొక్క ఫలితాల్లో కొంతమేర వాళ్ళకి సానుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఇంకా కుంభరాశి వాళ్ళు అనవసరమైన ఒత్తిడితో, అనవసరమైన ఆందోళనతో, మానసికమైన సమస్యలతో, మానసికమైన ఒత్తిడితో, అనారోగ్య సమస్యలతో, ఇబ్బందులతో బాధపడుతున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఫిబ్రవరి నెల నుంచి కుంభరాశి వాళ్ళకి ఒక కొత్త సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు. ఇంకా జన్మరాశిలో శని ఇంకా ఫిబ్రవరి నెలకి సుమారు ఇంకొక దాదాపుగా 2 నెలలు కావాలి, అంటే మార్చి 29వ తేదీ నుంచి ఈ జన్మరాశి నుంచి ద్వితీయ రాశిలోకి వచ్చేస్తాడు. అందువల్ల ఇన్నాళ్ళ నుంచి మిమ్మల్ని ఏవైతే బాధలు పెట్టాడో శని భగవానుడు, ఇన్నాళ్ళ నుంచి మిమ్మల్ని ఏవైతే కష్టాలను పెట్టాడో, ఇన్నాళ్ళ నుంచి మీకు ఏ విధంగా అయితే నష్టపెట్టాడో వాటి నుంచి కూడా ఆ బాధల నుంచి ఒక్కొక్కటిగా మీకు ఉపశమనం లభిస్తుంది. సమస్యలన్నీ కూడా మబ్బులు వీడిపోయినట్టుగా వీడిపోతాయి. ఒక్కొక్కటిగా ఆ సమస్యలన్నీ కూడా మబ్బులు వీడిపోయినట్టుగా వీడిపోతూ ఉంటాయి. దానివల్ల ఏంటంటే కుంభరాశి వాళ్ళకి ఒక రకమైన మానసికమైన సంతోషం, మానసికమైన ఆనందం, మానసికమైన సంతృప్తి కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి శుక్ర భగవానుడు, శుక్రుడు ద్వితీయ స్థానంలో ఉన్నాడు, అంటే ధనస్థానంలో ఉన్నాడు, స్వక్షేత్రంలో ఉన్నాడు, ద్వితీయ స్థానంలో ఉన్నాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే ధనం విపరీతంగా వస్తుంది కుంభరాశి వాళ్ళకి. ఆ శుక్రుడితో పాటు అక్కడ రాహు కూడా ఉన్నాడు. అందువల్ల మీకు విపరీతమైన ధనం వస్తుంది. కుంభరాశి వాళ్ళకి ఎలాంటి సందేహం లేదు, ధనం ధారాళంగా మీకు వస్తుంది. అయితే ఖర్చులు కూడా దానికి తగ్గట్టుగానే మీకు ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా సినిమా, టీవీ కళారంగాల్లో ఉండే వాళ్ళకి, రైటర్స్కి కానీ, డైరెక్టర్స్కి కానీ, క్రియేటివ్ పీపుల్స్ కానీ, ఇలాంటి వారందరికీ కూడా అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అద్భుతంగా ఉంటుంది, అద్భుతమైన అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త ప్రాజెక్టులు చేతికొస్తాయి. ఆ ప్రాజెక్టుల వల్ల ఖచ్చితంగా కూడా మీకు అమోఘమైన ధనం మీ సొంతం అవుతుంది, అమోఘంగా మీకు ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి ఈ నెలలో ఫిబ్రవరి నెలలో ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం అనేది ఇంకా చాలా వరకు అమోఘంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా మరి కళారంగాల్లో, సినిమా, టీవీ కళారంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా అద్భుతమైన అవకాశాలు వస్తాయి, అద్భుతమైన యోగాలు పట్టబోతున్నాయి. అలాగే ఆదాయం కూడా బాగా వస్తుంది. అయితే వచ్చిన ఆదాయాన్ని మీరు ఏ బ్యాంక్ లాకర్స్లోనో వేటల్లో పెట్టకుండా వెంటనే దాన్ని ఏదైనా ఒక పొదుపు ఖాతాల్లో మీరు వేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే డబ్బును అలాగే ఉంచేస్తే దానివల్ల ఇబ్బందులు రావచ్చు, అవి ఖర్చు అయిపోవచ్చు. అందువల్ల దాన్ని ఏదైనా ఒక ఫిక్స్డ్ అమౌంట్లో కనుక వేసేస్తే కనుక చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సినిమా, టీవీ కళారంగాల్లో వాళ్ళకి ఖచ్చితంగా కూడా వాళ్ళకి అమోఘంగా వాళ్ళ కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా వాళ్ళకి లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఆరోగ్య విషయాల్లో మాత్రం ఈ ఉష్ణ సంబంధమైన సమస్యలు, ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, ఈ స్కిన్కి సంబంధించిన సమస్యలు, ఈ చర్మానికి సంబంధించిన సమస్యలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల సాధ్యమైనంత వరకు ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ప్రతిరోజు కూడా మీరు ఆదిత్య హృదయాన్ని పఠించడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సూర్య నమస్కారాలు చేయటం కూడా మీకు చాలా వరకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీ యొక్క తండ్రి గారు ఎవరైతే ఉన్నారో, ఈ కుంభరాశికి చెందిన తండ్రి గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మీ కుటుంబ సభ్యులకు ఆరోగ్యం పట్ల మీరు ప్రతిరోజు కూడా కనీసం వారానికి ఒకసారైనా మహామృత్యుంజయ హోమం కానీ జపం కానీ చేయించడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి ముందుగా మీరు ఈ రోజున ఖచ్చితంగా మీ పిల్లలు బాగోలేదని, మీ కుటుంబ సభ్యులు భవిష్యత్తు ఇంకా సెటిల్ కాలేదని, మీ పిల్లలు ఇంకా సెటిల్ కాలేదని, మీరు మీ పిల్లలకి ఇంకా చదువులు సరిగ్గా రావట్లేదని, లేదా ఉద్యోగాలు రావట్లేదని, వివాహాలు కావట్లేదని, ఇలా రకరకాలుగా ఆందోళన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే పిల్లల పెళ్ళైన వాళ్ళు ఇంకా సెటిల్ కాలేదని, పెళ్ళైన వాళ్ళకి మాటలు మీతో సరిగ్గా సత్సంబంధాలు వాళ్ళు ఏర్పరచుకోకుండా మీతో వైరం పెంచుకుంటున్నారని, ఇలా రకరకాలుగా మీరు ఆలోచన చేసుకోవటం, మనసు పాడు చేసుకోవటం ఇలాంటివి జరుగుతాయి. ఇవి జరగకుండా ఉండటానికి ఖచ్చితంగా మీ పిల్లల విషయం మీరు ఖచ్చితంగా వాటిని వదిలేయండి. ఏదైనప్పటికీ కూడా మీరు ఏం చేయాలంటే ఎవరి తలరాతలు ఎవరు మార్చలేరు. అందువల్ల ఖచ్చితంగా దానివల్ల మీరు మానసికమైన ప్రశాంతత, మానసికమైన ఆనందం పొందాలంటే పిల్లల్ని అలా వదిలేయండి, వాళ్ళ ఇష్టానికి వదిలేయండి. అలాగనే పూర్తిగా వదిలేయమని కాదు, ఒక గంట కనిపెట్టండి. పూర్తిగా వాళ్ళ విషయాల్లో, వాళ్ళ భవిష్యత్తు విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా జోక్యం చేసుకోకుండా ఉంటే మాత్రం చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మానసికమైన ప్రశాంతత కూడా మీకు లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అయితే మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా మరి ఈ నెలలో ఖచ్చితంగా కూడా మరి ఇక్కడి నుంచి వాళ్ళకి చాలా వరకు కూడా మరి ఎక్కువ కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే, చదువు మీద ఏకాగ్రత కనుక పెడితే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే రాజకీయ నాయకులకు మాత్రం కొంచెం శ్రమ, ఒత్తిడి అనేది ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ కొంచెం ఒత్తిడి, శ్రమ ఉండడానికి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు మీ యొక్క కష్టాన్ని నమ్ముకుని చిత్తశుద్ధితో కష్టపడి కనుక పనిచేస్తే కనుక అమోఘమైన ఫలితాలు ఉంటాయి. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ధనానికి ధనం, డబ్బుకు పేరుకు పేరు, ప్రతిష్టకు ప్రతిష్ట వస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగస్తులకు కూడా ఖచ్చితంగా కూడా ఉద్యోగ రంగాల్లో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులకు మాత్రం ఖచ్చితంగా కూడా పెట్టుబడులు పెట్టే విషయంలో మాత్రం కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి రాబోయే రోజులన్నీ కూడా చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు, అద్భుతమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే దాదాపుగా మీరు జన్మరాశి నుంచి శని వెళ్ళిపోయే సమయం ఇంకా దాదాపుగా 2 నెలల కాలంలో శని భగవానుడు వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు కూడా మరి మీకు సానుకూలమైన మార్పులు, విశేషమైన మార్పులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.